ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో భారీ బాంబ్ బ్లాస్ట్, పదహారు మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేడే వేళ తమిళనాడు రాష్ట్రంలో పెను విషాదం చోటు చేసుకుంది. విరుదునగర్ జిల్లా కరియాపట్టి శివార్లలో ఆవియార్ క్వారీలోని ఈ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో నలుగురు సంఘటన జరిగిన ప్రదేశంలో మరణించగా మరో పన్నెండు మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. అయితే క్వారీలో రాళ్ల నుంచి స్టీల్, ఎం ఇసుక మొదలైన పదార్థాలు విరిగిపోతాయి. వాటిని ఈ క్రషర్లో పగలగొట్టేందుకు పేలుడు పదార్థాలను వాడుతుంటారు. ఈ రోజు ఉదయం క్వారీ సమీపంలో ఓ గదిలో బండరాళ్లు పేలిపోయే పేలుడు పదార్థాలు పేలినట్టు సమాచారం. అయితే ఈ ప్రమాదం కారణంగా అటవీ ప్రాంతంలో మానవ దేహాలు చెల్లాచెదురుగా పడిపోయి కనిపించాయి. అలాగే పేలుడు పదార్థాలు ఉన్న భవనం సమీపంలోని రెండు వాహనాలు పూర్తిగా ధ్వంసమైనట్లు స్థానికులు తెలిపారు. ప్రమాద ప్రాంతంలో పేలుడు పదార్థాలు ఉండడంతో సహాయక చర్యలు చేపట్టలేకపోతున్నామని అధికారులు చెప్పారు. ఈ పేలుడు సమయంలో కరియాపట్టి చుట్టుపక్కల ఉన్న ఇల్లు దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో వరకు భారీ శబ్దం వచ్చిందని తెలిపారు. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.